సుమన్ గారు వచ్చేస్తున్నారండి. Welcome, నమస్తే పత్తికొండ, welcome welcome welcome. మరి సుమన్ గారు వస్తూ ఉన్నారు. దయచేసి ఎవరు కూడా దగ్గరికి రావద్దు, అందరూ దూరంగా ఉండాలి. సుమన్ గారు మరి వచ్చేసారు. సినీ హీరో అచ్చంగా శ్రీ లక్ష్మి జరుగుతూ ఉంది. మన సుమన్ గారు వచ్చే కార్యక్రమాన్ని మనం చూస్తే సుమన్ గారు మన కార్యక్రమంలోకి వచ్చేసారు. ఒక్కసారిగా సైడ్ వాళ్ళు, మిగతా వాళ్ళు ఎవరు కూడా లోపలికి రావద్దు. దయచేసి ఎవరు కూడా లోపలికి రావద్దు, తోసుకొని రావద్దు. సుమన్ గారు వచ్చేసారు. Welcome welcome welcome. Suman గారికి welcome. ఎద్దుల కాటన్ ప్రైవేట్ లిమిటెడ్. ఒక్కసారిగా సుమన్ గారికి సాదర స్వాగతం. అన్నమయ్య చిత్రంలో శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వాముల వారిని అచ్చంగా మనం చూసినట్టుగా సుమన్ గారు వచ్చేసారు. Welcome Suman గారికి ఒక్కసారిగా సాదర స్వాగతం, సుస్వాగతం. కూడా తోసుకోవద్దు. ఓపెనింగ్ అయిపోయిన.
అండి, నేను ఇప్పుడు పత్తికొండలో ఉన్నాను. సో ఇక్కడ రీజన్ ఏంటి, పత్తికొండ వచ్చే రీజన్ ఏంటంటే ఎలక్షన్ క్యాంపెయినింగ్ ఏం లేదు, ఎలక్షన్ అంతా అయిపోయింది. సో షూటింగ్ కూడా కాదు. సో ఇక్కడ ఏంటంటే ఎద్దుల కాటన్స్ ప్రైవేట్ లిమిటెడ్ అనే ఒక కన్సర్న్ అండి. దానికి మహేష్ రెడ్డి గారు అధినేత. సో నాకు యాక్చువల్గా కోడుమూరులో మహేష్ రెడ్డి గారు ఒక అద్భుతమైన ఒక వెంకటేశ్వర స్వామి గుడి ఓపెనింగ్కి నన్ను పిలిచారు. సో అక్కడ మాకు పరిచయం అయింది. సో ఆయనలో ఉన్న ఒక భక్తి అంటే గుడి ఆ విషయంలో, ఆ గుడిలో కూడా కొన్ని వెరైటీగా ఆర్కిటెక్చర్ అవన్నీ చేయడం చాలా నిజంగా చాలా గ్రేట్ అది. సో ఆ మాటల్లో ఇట్లా నేను ఎద్దుల గార్మెంట్స్ ఇదని చెప్తే ఒక యాడ్ ఒకటి అడిగారు. ఆ యాడ్ కూడా చేశాను. ఆ యాడ్లో కూడా మంచి కాన్సెప్ట్ పెట్టారు. తర్వాత నాకు ఫోన్ చేసి మా మేనేజర్ వెంకటరావుతో ఇట్లా ఎద్దుల కాటన్ షాప్స్ అంటే ఇన్నర్ వేర్ అట్లా అన్ని ఫ్రాంచైజ్ అంటే అన్ని బ్రాండ్స్, ఇది మేము ఆల్ ఓవర్ అంటే Kurnool first Kurnool all over Kurnool డిస్ట్రిక్ట్లో చేస్తున్నాం. సో షాప్స్ చాలా ఉన్నాయి, దగ్గర దగ్గర ఒక 11-12 షాప్స్ ఉన్నాయి. కానీ ఇప్పుడు బిగినింగ్లో ఒక 5-6 ఉన్నాయి, తర్వాత కంటిన్యూ అవుతుంది, మీరు రావాలి అని చెప్పి చెప్పారు. సరే, ఆ షాప్ గురించి కొన్ని డిస్కషన్ జరిగింది. అసలు ఏమిటి ఆయన కాన్సెప్ట్ ఏంటంటే రకరకమైన బ్రాండ్స్కి అంటే జనాలకి ఈరోజు ఏంటంటే బ్రాండ్స్ చాలా ఉన్నాయి. చాలా మందికి నాకు ఆ బ్రాండ్ కావాలి, ఈ బ్రాండ్ కావాలి, ఫ్యాబ్రిక్ ఉండొచ్చు, లేదా ఫిట్టింగ్ ఉండొచ్చు, అట్లా విడివిడిగా షాప్స్కి వెళ్తున్నారు. సో వాళ్ళందరికీ ఏంటంటే ఒకే షాప్లో అన్ని బ్రాండ్స్ ఇన్నర్ వేర్స్ మెయిన్గా లేడీస్ జెంట్స్కి నేను ప్రొవైడ్ చేస్తున్నాను. ఇంకా కొన్ని వేరే కొన్ని చిన్న చిన్న చేస్తున్నానండి. చిన్న చిన్న ప్లేసెస్ కూడా అంటే టౌన్స్లో అట్లా కూడా నేను ఓపెన్ చేయబోతున్నాను అని చెప్పి చెప్పాను. ఇది ఒక పాయింట్ అది. ఎందుకంటే ఆయన రేట్స్ కూడా అడిగినప్పుడు చాలా రీజనబుల్ రేట్స్, అది గూగుల్లో కూడా మీరు చెక్ చేయవచ్చు. చాలా రీజనబుల్, క్వాలిటీకి చాలా రీజనబుల్ రేట్ అది. మరి ఆయనకి ప్రాఫిట్స్ ఎట్లా వస్తాయో నాకు తెలియదు. ఇంకో కాన్సెప్ట్ నాకు బాగా నచ్చింది ఏంటంటే ఎంప్లాయ్మెంట్. ఏ ఊర్లో ఏ షాప్ ఉందో ఆ ఊర్లో ఉన్న వాళ్ళకే ఎంప్లాయ్మెంట్ అక్కడ ఆ షాప్స్లో. అంటే చాలామంది ఎంప్లాయ్మెంట్ లేకుండా ముఖ్యంగా మహిళలు చాలామంది ఉంటున్నారు. సో వాళ్ళందరికీ ఒక ఎంప్లాయ్మెంట్ ఆయన ఇస్తున్నారు. సో ఇది నాకు బాగా నచ్చి సరే నేను వస్తానండి, అంటే ఈ ఓపెనింగ్స్ నేను వస్తానని చెప్పి ఆ విధంగా నేను ఒప్పుకోవడం. ఇప్పటికి 5 షాప్స్ ఓపెనింగ్ అయిపోయింది, ఇంకా ఫర్దర్గా చాలా ఉన్నాయి. సో ఇలాంటి ఒక మనిషి మహేష్ గారిని ఏంటంటే ఒక ఎగ్జాంపుల్గా తీసుకొని అందరూ ఈ విధంగా, అంటే ముఖ్యంగా మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్కి, పూర్ ఫ్యామిలీస్కి కొంచెం పనికొచ్చేలాగా, కొంచెం వాళ్ళ ప్రాఫిట్స్ కూడా ఉండొచ్చు, నేను కాదు మరీ టూ మచ్గా కాకుండా ఉంటూ, ప్లస్ ఎంప్లాయ్మెంట్ ఒక ప్రాబ్లమ్ని సొల్యూషన్ ఇస్తూ, అండ్ మెయిన్గా ఇలాంటి ఏరియాస్లో ఇన్నర్ వేర్ చాలామందికి ఏంటంటే ఇప్పుడు అన్నీ ఇదివరకులా కాదు. సో యాడ్స్ వస్తున్నాయి, వాటిలంతా ఏంటంటే ఈ టెక్స్చర్ ఉంది, ఈ ఫిట్టింగ్ ఉంది అని చెప్పేసి అని చాలామంది పాపం విలేజ్లో ఉన్న వాళ్ళకి కూడా ఏంటంటే ఒక కోరిక ఉంటుంది వేసుకోవాలని. పాపం వాళ్ళందరి కోరికలు తీర్చేలాగా ఉంటుంది. ప్లస్ మంచి బిజినెస్, నీట్ బిజినెస్ ఇది. అండ్ ఎక్కడ ఎటువంటి బ్యాడ్ లేదు. అండ్ ఆయన కూడా ఏంటంటే మంచి పేరు సంపాదించుకోవాలి దీంతో, అంతేగాని ఏదో షార్ట్ టర్మ్ బిజినెస్లా కాకుండా మంచి లాంగ్ టర్మ్ బిజినెస్ కింద చేయాలని చెప్పి ఎంప్లాయ్మెంట్ విషయం ఈ విషయంలో ఆయన ముందుకు వచ్చారు. సో నేను ఆయనకి సపోర్ట్గా ఉన్నానండి. సో మధ్య ఎద్దుల కాటన్స్కి ఏంటంటే ఒక బ్రాండ్ అంబాసిడర్ లాగా నేను ఉన్నాను ఈ షాప్స్ విషయంలో. ఫ్యూచర్లో కూడా వాళ్ళు మంచి మంచి కార్యక్రమాలు డెఫినెట్గా పెడతారు, అన్నింటిలో నేను ఉంటాను, హెల్ప్ చేస్తుంటాను వాళ్ళకి. సో మీ ఆశీర్వాదం అంటే మన మహేష్ గారికి ఉండాలి. సో ఈ మంచి అవకాశాన్ని మీరు యూజ్ చేయండి. ఇక్కడి నుంచి ఎక్కడో దూరం వెళ్ళి రాకుండా మీ అందుబాటులో ఉంటున్న షాప్లోనే మీరు చాలా రీజనబుల్ రేట్కి మంచి బట్టలు మీరు తీసుకోవాలి. So I wish you all the best and good luck.
Sir, one more question. గారు సినీ ఫీల్డ్ నుంచి ఇప్పుడు డిప్యూటీ సీఎం అయ్యారు కదా సార్, ఎలా ఉందంటారు? ఆంధ్రప్రదేశ్లో ఏదైనా మంచి అవకాశాలు ఉంటాయంటారా?
అంటే ఇప్పుడు ఇది కొత్త గవర్నమెంట్, అప్పుడు ఉన్న గవర్నమెంట్ వేరే. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు గవర్నమెంట్లో బాలకృష్ణ గారు కూడా ఉన్నారు అంటే కూడా. సో అందరూ కలిసి కూర్చొని మాట్లాడి నష్టం ఎవరికి రాకుండా అంటే చూసుకొని టికెట్ విషయంలో కానీ ఏదైనా ట్యాక్స్ విషయంలో కానీ ముఖ్యంగా చిన్న సినిమాలకి ఏ విధంగా హెల్ప్ చేయడానికి అవుతుంది, ఏ విధంగా వాళ్ళు రన్ రావడానికి ఉండడానికి అవుతుంది అనేది వాళ్ళు డిసైడ్ చేయాలి. సినిమా బాగుంటే అందరూ చూస్తున్నారు సార్, సినిమా బాగాలేకపోతే ఎవరు చూడట్లేదు. ఆ బాధ ఏంటంటే డిస్ట్రిబ్యూటర్స్ని కాపాడేవాళ్ళు ఎవరు? ఇప్పుడు సినిమా బాగుందా లేదా అనేది చూసిన తర్వాత తెలుస్తుంది. కానీ బాగాలేదనుకోండి, కొనుక్కున్న డిస్ట్రిబ్యూటర్స్ పాపం పోతున్నారు. సో వాళ్ళని ఏ విధంగా కాపాడాలని డిస్కషన్లో ఉండాలి. మెయిన్గా డిస్ట్రిబ్యూటర్ అనేది కావాలి. డిస్ట్రిబ్యూటర్ అనేది ప్రాణం. డిస్ట్రిబ్యూటర్ లేకపోతే సినిమాలు ఎవరు కొంటారండి? ఆ ప్రొడ్యూసర్ డిస్ట్రిబ్యూటర్ రావాలి. పోనీ ఆ సినిమా ఫ్లాప్ అయిందంటే ఇంక ప్రొడ్యూసర్ ఉండడు. కాబట్టి ఇది ఈ సైకిల్ని ఏ విధంగా చేయాలి, ఏ విధంగా డిస్ట్రిబ్యూటర్ని మనం కాపాడాలి, ఒక సినిమా ఫ్లాప్ అయితే ఆయన ఎట్లా కాపాడాలి అనేది డిసైడ్ చేసి ఆ విధంగా మీరు అన్నట్టు మీరు అడిగిన ఈ ట్యాక్స్ టికెట్ దీంట్లో కూడా ఏ విధంగా చేస్తే అంటే అందరికీ థియేటర్ వాళ్ళకి వీళ్ళందరికీ సూటుగా అంటే ఎలా ఉంటుందని చెప్పి చూసి డిసైడ్ చేయాలి. డెఫినెట్గా చేస్తారు. ఎందుకంటే ఇప్పుడు పవన్ కళ్యాణ్ ఆయన వచ్చిన తర్వాత ఒక సినిమా మనిషి, డిప్యూటీ సీఎం అయ్యారు, డెఫినెట్లీ అప్రోచ్ ఉంటుంది, కూర్చొని మాట్లాడి చెప్పేది. ఆయన ఏంటంటే చంద్రబాబు నాయుడు గారితో కూర్చొని మాట్లాడి ఏ విధంగా సినిమా వాళ్ళని కాపాడొచ్చు ఆయన డిసైడ్ చేస్తారు.
సార్, ఇప్పుడు మీరు ఏమైనా కొత్తగా ఏమైనా సినిమాలు చేస్తున్నారు సార్? ఏమేమి సార్?
ఇప్పుడు తెలుగులో వచ్చేసి జీసస్ క్రైస్ట్ అని ఒక సినిమా చేస్తానండి. దాంట్లో మెయిన్ లీడ్ రోల్ నేను చేస్తాను. అండ్ వేరే కొన్ని సినిమాలు అది చేస్తాను. అలాగే తమిళ్, కన్నడ, తర్వాత ఏమో ఒరియా సినిమా, ఈ లాంగ్వేజ్ చేస్తాను. బిజీగా ఉన్నానండి, మంచి క్యారెక్టర్స్ చేస్తూ మంచి బిజీగా ఉన్నాను.
సార్, మీ పట్ల కూడా అభిమానం ఎక్కువ ఉంది ప్రజలకి.
ఏమండి?
దాన్ని రాజకీయాలు ఎందుకు రాలేదు సార్? ప్రజలకి మీ పట్ల కూడా అభిమానం దండిగా ఉంది.
మీరు రాజకీయాలు
మీ అభిమానం
నాకు మొన్న ఎలక్షన్లో రాజమండ్రి నుంచి నాకు టికెట్ ఇచ్చారు, వైఎస్ఆర్సీపీ నుంచి నాకు టికెట్ ఇచ్చారు ఎంపీగా.
పోయింది సార్ వైఎస్ఆర్. అవును సార్.
కానీ వాళ్ళు 3 months ముందు ఇచ్చారు. నేను ఒకటే చెప్పాను, ఏమంటే రాజమండ్రిలో నాకు అభిమానులు ఉన్నారు, ఫ్రెండ్స్ ఉన్నారు, కానీ రాజకీయం వేరు. రాజకీయానికి నాకు టైం కావాలి, వీధి వీధి నేను తిరగాలి, అక్కడ ఏమిటి సమస్య అని నేను తెలుసుకోవాలి. నాకు 3 months నేను చేయలేనండి. ఎంపీ పర్లేదండి, ఎంపీ మీరు చేయవచ్చు అన్నారు. సారీ సార్, అంటే గెలవడం ఓడిపోవడం అది వేరే విషయం, కానీ నా డ్యూటీ ఏంటంటే ప్రతి వీధికి వెళ్ళి అంటే పేదవాళ్ళు ఉంటారు, వాళ్ళ దగ్గర ఏమిటి మీ ఇది గవర్నమెంట్ చేసేది ఏమిటి, నేనేం చేయగలుగుతా, నా సైడ్ నుంచి కాంట్రిబ్యూట్, ఇది టైం కావాలండి, నేను చేయలేని చెప్పేసి నేను మానుకున్నాను. సో
ఏపీలో కొత్త ప్రభుత్వం ఉంది. మీరు ఏమైనా సలహా ఇస్తారా?
ఏదండి
ఏపీలో కొత్త ప్రభుత్వం ఉంది, ఏమైనా సలహా ఇస్తారా మీరు?
సార్, ఇప్పుడు ఒకటే సార్, ఇప్పుడు మనం 5 సంవత్సరాలు వెనక్కి వెళ్ళిపోయాం, ఇది అందరికీ తెలిసిన విషయం.
ఎలా ఉండాలని భావిస్తారు?
అంతకుముందు కూడా మనకి కొంచెం ప్రాబ్లమ్స్ రావడంతో చాలా ఇబ్బంది పడ్డాం. ఈ జగన్ గారి ప్రభుత్వం జరిగేటప్పుడు 2 సంవత్సరాలు కరోనాలో పోయింది. సరే, ఆయన కరోనా బాగానే చూసుకున్నారు. డెవలప్మెంట్ వచ్చేటప్పటికి మెడికల్ కాలేజెస్ అన్ని కాన్స్టిట్యున్సీలో పెట్టారు, పల్లెటూరులో స్కూల్స్ చాలా బాగా డెవలప్ చేశారు. ఇంకా ఈ పెన్షన్ స్కీమ్స్ పెద్దలకి అందరికీ చేయడం అంతవరకు ఓకే. మరి మిగతా అన్ని ఎంప్లాయ్మెంట్ ప్రాబ్లమ్, ఎంప్లాయీస్ ఇవన్నీ చాలా ప్రాబ్లం అయింది. సో ఇవన్నీ మెయిన్గా ఏంటంటే ఈ ప్రభుత్వం అంటే ఇప్పుడు కూటమి ఏదైతే ఉందో ఈ ప్రాబ్లమ్స్ని వాళ్ళు క్లియర్ చేయాలి. నెక్స్ట్ 5 years ఏదైతే చేయాలో ఈ 5 yearsలోనే వాళ్ళు ఫౌండేషన్ పెట్టి స్టార్ట్ చేయాలి. ఇప్పుడు చాలా స్పీడ్గా చేసి అమరావతిని వాళ్ళు అమెరికా లాగా తీర్చిదిద్దారు. ఎట్లా హైదరాబాద్ని చంద్రబాబు నాయుడు గారు ఒక ఆర్కిటెక్చర్గా ప్లాన్ వేసి మార్చారు, ఆ విధంగా అమరావతి మారాలంటే ప్రజలందరూ సహకరించాలి, ప్రజలందరూ హెల్ప్ చేసి, లేకపోతే ఆయన ఎస్ అంటే వీళ్ళు నో చెప్పి, ఆయన నో అంటే ఎస్ చెప్తే వీళ్ళు ముందుకు వెళ్ళలేరు. ఆ మూమెంట్ అంటే కన్స్ట్రక్షన్ మూమెంట్లో అందరూ సహకరిస్తేనే అవుతుంది. చాలా తొందరగా కావాలి, అందరూ సహకరించాలని నేను కోరుకుంటున్నాను.
Thank you sir.
Thank you sir.
చాలామంది ఏమడిగారంటే Cinema వాళ్ళు రాజకీయానికి రావచ్చా, వాళ్ళకి ఏం అర్హత ఉంది, తర్వాత ఇలా అని అడిగారండి.
Sponsor.
వీటికి అంటే ఫస్ట్ పవన్ కళ్యాణ్ గారు చెప్పడం కన్నా నేను ఫస్ట్ తమిళనాడులో ఎంజీఆర్ గారు, మన ఎన్టీఆర్ గారు, వాళ్ళకి పాలిటిక్స్ గురించి ఏం తెలుసండి వచ్చేటప్పటికి వాళ్ళకి తెలియదు. వాళ్ళు ఒక కాన్సెప్ట్ మీద ఒక ఎయిమ్తో వచ్చారు. వచ్చి బ్రహ్మాండంగా, అంటే మధ్యలో ఓడిపోవడం మళ్ళీ గెలవడం ఇవన్నీ వేరే విషయం, అందరికీ ఉంది అది. బట్ అసలు సినిమా వాళ్ళు సీఎం అయిన వాళ్ళు ఎంజీఆర్ గారు, ఎన్టీఆర్ గారు, తర్వాత జయలలిత గారు, వీళ్ళు ముగ్గురు ప్రూవ్ చేశారు. అంటే సినిమా వాళ్ళు తలుచుకుంటే అవుతుందని. సో తర్వాత అందరూ ఏమన్నారంటే సినిమా వాళ్ళు వచ్చారు, వెళ్ళిపోయారు, సగంలో వెళ్ళిపోయారు, లేకపోతే పార్టీలు మారారు, అది ఇది వచ్చి అప్పుడు పవన్ కళ్యాణ్ గారిది ఇది వచ్చినప్పుడు ఈయన ఎక్కడ గెలుస్తాడు అది ఇది అని చెప్పి, సరే పోయిన ఎలక్షన్లో పాపం అన్నీ పోయింది. బట్ ఆయన ధైర్యానికి నేను మెచ్చుకుంటాను. ఎందుకంటే మళ్ళీ ఒక రౌండ్ వచ్చి మళ్ళీ అభిమానులు అందరూ కలిసి ఆయన్ని గెలిపించాలని చెప్పేసి మొన్న జరిగిన ఎలక్షన్కి అప్పుడు జరిగిన ఎలక్షన్కి చాలా డిఫరెన్స్ ఉంది. అంటే ప్రజల్లో కానీ అభిమానులు ఎప్పుడు ఉంటారు, ప్రజల్లో కూడా ఒక మార్పు వచ్చి ఆయన పిఠాపురంలో ఆయన గెలవాలని చెప్పేసి ఆయన చేశారు. సరే, ఆయన ఇప్పుడు మినిస్టర్గా ఉంటున్నారు. సో ఇంకో ప్రశ్న ఏంటంటే ఆయన మినిస్టర్గా అయిన తర్వాత మరి షూటింగ్స్ ఎట్లా, మరి సినిమాలు ఒప్పుకున్నారు కదా అనేది. ఎమ్మెల్యేగా ఉంటూ షూటింగ్స్ చేసుకోవచ్చు. అంటే బాలకృష్ణ గారు ఉన్నారు, ఆయన ఎమ్మెల్యేగా ఉంటూ నియోజకవర్గం అటెండ్ చేస్తూ ఇది చేస్తున్నారు, ఇది ఓకే. మినిస్టర్ అయిన తర్వాత ఎలా చేయబోతున్నారు అనేది తెలియదు, ఎందుకంటే బాధ్యతలు ఎక్కువ ఉన్నాయి, ఆయనకి పోర్ట్ఫోలియోస్ ఎక్కువ ఉన్నాయి. సో అది ఆయన ఇష్టం, ఆయన ఎట్లా చేస్తారు. ఎందుకంటే మెయిన్గా ఇచ్చిన పోర్ట్ఫోలియోస్కి న్యాయం చేయాలి, ప్రజలకి ఆయన న్యాయం చేయాలి, గవర్నమెంట్ ఎటువంటి తప్పు రాకూడదు, ఎటువంటి ఆయన మీద బ్లేమ్ రాకూడదు. ఎందుకంటే పాలిటిక్స్ అనేది నేము ఉంది, ఫేమ్ ఉంది, బ్లేమ్ ఉందండి. ఇది ముందు నుంచి నేను చూస్తున్నాను. సో అందరినీ సాటిస్ఫై చేయలేము, ఎక్కడో ఒక మైనస్ ఉంటుంది, ఎవడో కంప్లైంట్ చేస్తాడు. లేదు ఇప్పుడు ఫైల్స్ సంతకం పెట్టేటప్పటికి 100 ఫైల్స్లో ఎక్కడో ఒక ఫైల్లో ఒక రాంగ్ సిగ్నేచర్, ఇవన్నీ చాలా ఉంటాయి. సో టైం ఇక్కడ ఏంటంటే మెయిన్గా నేను ఏమంటానంటే ప్రతి మనిషికి ఆ టైం అనేది బాగా కలిసి వస్తే అండి అన్నీ సక్రమంగా జరుగుతాయి. టైం బాగాలేకపోతే అన్ని మిస్టేక్లు వస్తాయి. ఇది నా అభిప్రాయం. అంటే నేను ఇప్పుడు తమిళనాడు నుంచి నేను చూస్తున్నాను, పెద్ద పెద్ద వాళ్ళని చూస్తున్నాను. ఎంజిఆర్ గారు ఎక్కడో పుట్టి ఎక్కడో పెరిగి ఆయన సీఎం అయ్యారు. అసలు బీభత్సమైన ప్రజలు జనాలు అన్ని వచ్చారు.
తర్వాత ఎన్టీఆర్ గారు సార్.
దాని తర్వాత ఎన్టీఆర్ గారు ఆయన అంటే ఫాలోయింగ్లో వచ్చారు. ఎంజిఆర్ గారు చాలా మంది ఆశ్చర్యపోయారు, ఎన్టీఆర్ గారు యాక్టర్ కదా, ఆయన ఏం చేస్తాడు, రాజకీయం ఏం చేస్తాడు, ఆయనకేం తెలుసు. కానీ బ్రహ్మాండంగా చేశారు. బీసీలకి చాలా మందికి ఏంటంటే ఆయన చాలా హెల్ప్ చేశారు. సరే, ప్రతి ఒక్కరికి ఒక మైనస్ ప్లస్ టైం అవి ఉంటాయి. అలాగే సినిమా వాళ్ళని తక్కువ అంచనా వేయొద్దు. సినిమా వాళ్ళకి టైం కనుక క్లిక్ అయితే ప్రజల ఆశీర్వాదం ఎప్పుడు ఉంటుంది. ఎందుకంటే ఈ అభిమానం అనేది ఇది డబ్బుతో కొనుక్కున్న అభిమానం కాదండి, ఇది మనసారా వచ్చిన పవన్ కళ్యాణ్ ఉంటున్న అభిమానులు అంటే ఏంటంటే రియల్ ఫాలోవర్స్ వాళ్ళు. వాళ్ళకి ఏంటంటే ఏదో పదవి ఆశించి లేకపోతే ఏదో అలాంటి కాదు, ఆయన బాగుండాలి, మంచి స్థాయికి ఎదగాలి, ఆయన రాజకీయంలో దిగాలని చెప్పి ఆయన నిర్ణయించుకున్నారు. సో మనంతా వెళ్ళాలని చెప్పేసి ఒక సైన్యంలాగా వచ్చి రాత్రి పగలు ఆయనకి చేశారు. సో ఆ అభిమానులందరికీ నేను నమస్కారం, ధన్యవాదాలు చెప్తాను. ఎందుకంటే అలాంటి అభిమానులు దొరకడం చాలా కష్టం, ఏది ఆశించకుండా. ఆయన కూడా ఏమీ ఆశించలేదు. బట్ తర్వాత ఏంటంటే ఆయనకి కొన్ని బాధ్యతలు ఇచ్చున్నారు చంద్రబాబు నాయుడు గారు. చాలా చాలా thanks Chandrababu Naidu గారు. ఒక సినిమా మంచి డిప్యూటీ సీఎంగా ఒక పదవి పక్కనే అక్కడ సత్యవాళ్ళు కూడా పక్క పక్కనే ఫోటోలు ఇచ్చి చేశారు. నిజంగా చాలా గొప్ప విషయం. ఎందుకంటే ఒక సినిమా వాడుగా నాకు అంటే ఒక కొలీగ్ ఆయనకి అంత ఒక పదవి రావడం, రాజకీయంలో ఆయనకి అంత ఒక ఇది రావడం, ఇంక్లూడింగ్ ప్రధానమంత్రి మోడీ గారు కూడా పవన్ కళ్యాణ్ వచ్చి ఒక సునామీలాగా ఆయన వచ్చినప్పుడు సునామీలాగా చెప్పారు. సో నేను చాలా హ్యాపీగా ఫీల్ చేస్తాను. ఆయన మంచి ఇంకా ఉన్నత స్థాయికి రావాలి, ప్రజలకి చాలా హెల్ప్ చేయాలి. అండ్ యూత్ కాబట్టి ఆయన ఇంకా టైం చాలా, ఆయనకి యంగ్ ఏజ్ ఇంకా టైం ఉంది. సో ఇంకా కొత్త కొత్త కార్యక్రమం మెయిన్గా నేను అనేది ఏంటంటే సినిమా వాళ్ళకి ఆయన సైడ్లో, ఎందుకంటే పూర్తిగా రాజకీయంలో ఉన్న వాళ్ళకి సినిమా వాళ్ళ ప్రాబ్లమ్స్ తెలియదు. సో నా ఉద్దేశం ఏంటంటే చాలామంది కళాకారులు పాపం జాబ్స్ లేకుండా ఉన్నారు. తర్వాత ఆంధ్రలో ఏంటంటే ఒక film city, mini film city, పెద్ద కాస్ట్లీ కాదు, దాంట్లో కూడా ఒక కన్వెన్షన్ సెంటర్ ఉంటే డబ్బు రొటేషన్ ఉంటే చిన్న చిన్న సెట్స్ పెడుతూ ఆంధ్రాలో కూడా షూటింగ్స్ డెవలప్ అవ్వాలి. అదే మాదిరిగా చాలామంది ఏంటంటే చిన్న నిర్మాతలు వాళ్ళు చేయలేకపోతున్నారు, సినిమాలు ఆడట్లేదు, కానీ వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉంది, ఏంటంటే దీనికి ఏం చేయాలి పరిష్కారం అంటున్నారు. నా లెక్కన ఏంటంటే సినిమా ఇండస్ట్రీ తమిళనాడు నుంచి ఇక్కడ అప్పుడు ఉమ్మడి రాష్ట్రం ఉన్నప్పుడు వచ్చినప్పుడు అందరూ వచ్చాం, హైదరాబాద్లో సెటిల్ అయ్యాం. డెవలప్ అయ్యే వరకు బయట ఎక్కడికి పోకూడదు, అన్ని సినిమాలు ఇక్కడే తీయాలి, 10% 20% బయటికి వెళ్ళాలన్నారు. కానీ పెద్ద పెద్ద సినిమాలు బయటికే వెళ్ళి తీయాలి. ఈరోజు పెద్ద సినిమాలు మీరు చూసారంటే 75% సినిమా బయట తీసిందే, 25% లోపల స్టూడియోలో. నేనేమంటున్నానంటే ఇప్పుడు సెటిల్ అయిపోయింది, హైదరాబాద్ సెటిల్ అయిపోయింది, అంత బ్రహ్మాండంగా ఉంది. ఇప్పుడు సినిమా క్వాలిటీ పెరగాలంటే ఒక రైటర్కి మనం ఫ్రీడమ్ ఇవ్వాలి. రైటర్కి ఫ్రీడమ్ లేదు, ఎందుకంటే నువ్వు 80% ఇక్కడే తీయాలి, 20% బయట తీయడానికి రూల్ ఉందంటే అతను ఏం రాస్తాడండి? కథలు రావట్లేదు. ఆయనకి ఫ్రీడమ్ ఇవ్వాలి, రైటర్కి ఫ్రీడమ్ ఇవ్వాలి. అలాగే ప్రొడ్యూసర్ కూడా ఆయన ఎక్కడ అనుకూలంగా ఉందో ఆ విధంగా వాళ్ళు చేసుకోవాలి, అంతేగాని రిస్ట్రిక్షన్స్ పెట్టకూడదు. క్వాలిటీ పెరుగుతుంది. అదానే ఓ స్వీట్ ఉందండి, మీరు స్వీట్ షాప్కి వెళ్ళారంటే రకరకాలైన స్వీట్స్ కలర్ కలర్గా ఉంటుంది, లోపల ఉన్న మ్యాటర్ ఒకటే, బయట మీకు ఇచ్చిన అట్రాక్షన్కి వేరే ఇస్తున్నారు. అలాగే సినిమా కూడా ఏంటంటే జనాలు వెళ్ళేది అక్కడ మేము 20% ఇచ్చారు, మాకు 80% లేదు, ఇవన్నీ చెప్తే జనాలకి అనవసరం. అందుకే డబ్బింగ్ సినిమాలు బాగా ఆడుతున్నాయి, తమిళ సినిమాలు, మలయాళం సినిమాలు బాగా ఆడుతున్నాయి. మరి చిన్న ప్రొడ్యూసర్స్కి కూడా బాగా హిట్ అవ్వాలి రావాలంటే నా ఉద్దేశం ఏంటంటే ఒక ఎక్స్పెరిమెంట్కి ఒక 1 ఇయర్కి ఈ రిస్ట్రిక్షన్స్ తీసేసి మీరు ఎక్కడ కావాలంటే షూట్ చేసుకోండి, ట్యాక్స్ ఇంతే ఉంటుంది, ఆ ఫ్లాట్ రేట్ పెట్టండి. ఎందుకంటే పెద్ద సినిమాలు బయటికి వెళ్తున్నారు, బయటికి వెళ్ళి వాళ్ళు తీస్తున్నారు, వాళ్ళు ఏం రూల్స్ గురించి పెద్దగా చూడట్లేదు, ఎట్లా మేనేజ్ చేస్తున్నారు.
సార్, గత ప్రభుత్వం వచ్చేసి టికెట్ల విషయంలోనూ వాటిపైన బాగా ఇష్యూ చేయడం జరిగింది.
చిన్న
తర్వాత ఇట్లా చిరంజీవి గారు జగన్ గారు.